అందరికీ నమస్కారం. ఈరోజు రామానుజాచార్యుల వారి గొప్ప శిష్యుడు ధనుర్దాసుడి గురించి తెలుసుకుందాము. ఆయన చాలా పెద్ద గొప్ప భక్తుడు. అయితే అసలు ఈయన ఎవరు, ఈయన ఎలా పరిచయం అయ్యారు, ఈయన ఎలా గొప్ప భక్తుడయ్యాడు అనేది మనం చూద్దాము. శ్రీరంగం గుడి దగ్గర ఒకరోజు చాలా పెద్ద ఉత్సవం జరుగుతూ ఉంది. అక్కడ రామానుజాచార్యుల వారు వాళ్ళ శిష్యులు బృందం ఉన్నారు. అక్కడికే ధనుర్దాసుడు అనే ఒక వ్యక్తి ఆయన ప్రియురాలతో వచ్చాడు. వస్తే ఆయన ప్రియురాలు హేరంబ. అయితే హేరంబకి గొడుగు పట్టి ఆ అమ్మాయికి ఎండకు అందకుండా ఉండాలని జాగ్రత్తగా పట్టుకుని వెళ్తూ వెళ్తూ ఉండంగా రామానుజాచార్యుల వారు అటుగా వెళ్తూ ఈ అబ్బాయిని చూశాడు. చూసి ఒక్క సెకండ్, ఒక్క క్షణం ఆగి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఆయన శిష్యులతో ఆ వ్యక్తిని ఇలా పట్టుకురండి ఒకసారి అని అడిగారు. సరే, శిష్యులందరూ ధనుర్దాసుడి దగ్గరికి వచ్చి మిమ్మల్ని రామానుజాచార్యులు వారు పిలుస్తున్నారు అని అడిగారు. అంటే నేను ఎందుకు వస్తాను, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, నాకు అవసరం లేదు అని చెప్పాడు ధనుర్దాసుడు. కానీ హేరంబ అంది, లేదు ఆయన చాలా పెద్ద గురువు, ఆయన మిమ్మల్ని పిలుస్తున్నారంటే ఏదో ఒకటి ఉండుంటుంది, వెళ్ళి అడిగిరండి అని చెప్పి. సరే అని వెళ్ళాడు. వెళ్తే రామానుజాచార్యులు వారు అడిగారు, నువ్వు ఎందుకు వచ్చావు బాబు ఈ ఉత్సవానికి అని అడిగారు. నేను ఈ ఉత్సవాన్ని తిలకించడం కోసం రాలేదు, నాకు ఇవన్నీ పెద్ద నమ్మకం కూడా లేదు, నా హేరంబ ఇక్కడికి నన్ను తీసుకొచ్చింది, అందుకే నేను కూడా వచ్చాను అన్నారు. హేరంబ అంటే ఎవరు, నీ భార్య అని అడిగారు. లేదు, నా ప్రియురాలు అని చెప్పాడు ధనుర్దాసుడు. అవునా, మరి ఈ ఉత్సవానికి వచ్చినప్పుడు కాస్తన్నా నువ్వు దేవుడి దాంట్లో లీనమవ్వాలి కదా, నువ్వెప్పుడు హేరంబనే చూస్తే ఉపయోగం ఏముంటుంది అని అన్నారు. లేదు, నా ప్రపంచమంతా కూడా హేరంబే, హేరంబ లేనిది నేను ఉండలేను అని చెప్పాడు ధనుర్దాసుడు. అవునా, అయితే నేను రేపు నీకు ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేస్తాను, ఆ వ్యక్తితో ఉండడం నీకు హేరంబ కంటే చాలా గొప్పగా అనిపిస్తే హేరంబను వదిలేస్తావా అని అడిగారు రామానుజాచార్యుల వారు. హేరంబ కంటే గొప్ప వ్యక్త, ఆయనతో ఉంటే వాళ్ళతో ఉంటే నేను హేరంబను కూడా మర్చిపోతానా, అయితే చూపించండి, ఒకవేళ నిజంగా నాకు అలా అనిపిస్తే నేను తప్పకుండా వదిలేస్తాను అని చెప్పాడు ధనుర్దాసుడు. అయితే రేపు పొద్దున్నే ఉదయాన్నే నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడికి రా అని చెప్పి అడిగారు. సరే అని మరుసటి రోజు రామానుజాచార్యులు వాళ్ళ దగ్గరికి వచ్చారు. ఆయన శ్రీరంగంకి తీసుకెళ్ళి అక్కడ స్వామిని ఆరాధిస్తూ హారతిస్తున్నప్పుడు ఆ వెలుగులో ఉన్న జ్యోతిలో ఆయన ముఖాన్ని ఒక్కసారిగా చూడంగానే ఆయనకి ఎక్కడలేని తన్మయత్వం వచ్చింది ధనుర్దాసుడికి. ధనుర్దాసుడు అలా తన్మయత్వంలో మునిగిపోయి బయటికి అదో లీనంగా అయిపోయి వచ్చాడు.
రామానుజాచార్యులు వాడు అడిగారు, ఎలా ఉంది నీకు, నీకు ఎలా అనిపిస్తుంది ఈరోజు అంటే, నాకు ఏదో తెలియని తన్మయత్వంగా ఉంది, చాలా గొప్ప అనుభూతి కలిగింది అని చెప్పారు. అవునా, అయితే కొన్నాళ్ళు రోజు నాతో పాటు ఈ గుడికి వచ్చి ఇట్లానే దర్శనం చేసుకుంటావా, ఇట్లానే నా భజనలు వీటిలో అన్నిట్లో పాల్గొంటావా అని అడిగారు. నేను తప్పకుండా పాల్గొంటాను అని చెప్పి వచ్చి హేరంబకి జరిగిందంతా చెప్పాడు. హేరంబంది, అవునా, చాలా గొప్ప విషయము, నీతో పాటు నేను కూడా రావచ్చా అని అడిగారు. అయ్యి తప్పకుండా రా అని రోజు హేరంబ ధనుర్దాసుడు ఇద్దరు కూడా శ్రీరంగంలోనే స్వామివారి దర్శనం చేసుకుని ఆయన వాళ్ళు చెప్పే బోధనలు, భక్తులు, ఇవన్నీ భజనలు అన్నీ కూడా అందులో లీనమయ్యి వింటూ ఉండేవాళ్ళు. ఇలా కొన్నాళ్ళు జరిగాక ఇక్కడ మిగతా వాళ్ళందరూ కూడా ఆయన శిష్యులు బ్రాహ్మణులు, కానీ ఈ అబ్బాయి బ్రాహ్మణుడు కాదు, నిమ్న జాతికి చెందిన ఒక వ్యక్తి. మిగతా వాళ్ళ శిష్యులకి ఇది నచ్చట్లేదు, ఇందుకు వీళ్ళకి కూడా మనలాగా బోధనలు చేస్తున్నారు స్వామివారు, అట్లా చేయకూడదు కదా అని ఎక్కడో ఉండేది. సరే, వీళ్ళది గమనించిన రామానుజాచార్యులు వారు ఏం చెప్పారంటే, ఒక శిష్యుణ్ణి పిలిచి, శిష్య, ఇప్పుడు మీ ఈ శిష్యులందరివి అక్కడ పంచలు ఉతుక్కుని ఆరేసుకుంటారు కదా, అందరి పంచల్లో కొంచెం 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 చింపి తీసుకురా, కానీ నువ్వు ఇలా చేసినట్టు ఎవరికి చెప్పకు అని చెప్పారు. ఏమీ మాట్లాడలేదు శిష్యుడు. గురువు ఏం చెప్తే అదే చేయాలి కదా అని మరుసటి రోజు ఎవరికి తెలియకుండా అందరూ ఆరేసుకున్న పంచల్లోంచి కొంచెం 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 చింపి, అందరి పంచల్లోంచి కొంచెం కొంచెం చింపి రామానుజాచార్యుల వాళ్ళ దగ్గరికి ఇస్తే పక్కన పెట్టుంచు అని అన్నారు. సరే, మరుసటి రోజు శిష్యులందరినీ పిలిచి, శిష్యులారా, మీరు హేరంబ ఒక కుటీరంలో ఉంది కదా, ఆ హేరంబ కుటీరంలోకి వెళ్ళి ఆ కుటీరంలో ఏమైనా నగలు కానీ డబ్బు కానీ ఏమైనా ఉంటే పట్టుకురండి, కానీ హేరంబ చూడకుండా పట్టుకురండి అంటే శిష్యులు, అయ్యో అది దొంగతనం అవుతుంది కదా స్వామి అంటే, నేను చెప్పింది చెయ్యండి, ఏమీ పర్వాలేదు, నేనున్నాను కదా అని అన్నారు. సరే అని అలానే వెళ్ళి ఆవిడ చూడకుండా నగలు అవన్నీ ఒక చోట ఆవిడ పెట్టుకుని ఉంటే ఆ నగలు కానీ డబ్బు ఎక్కడా కనిపించట్లేదు. కానీ ఈ అలికిడి విన్న తర్వాత హేరంబ నడుచుకుంటూ వస్తుంది. నడుచుకుంటూ వస్తుంటే భయపడిపోయి ఆ నగల వరకు తీసుకుని రామానుజాచార్యుల వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇవి నాకు దొరికినాయి, ఇవే తీసుకొచ్చామని చెప్తారు. అవునా, మంచిది. అయితే ఈ కాసేపు అయ్యాక ధనుర్ధాసుడు హేరంబ దగ్గరికి వెళ్తాడు, వాళ్ళిద్దరి సంభాషణ మీరు బయట నుండి వినండి అని చెప్తారు. సరే అని మళ్ళీ వెళ్ళి అక్కడ బయట నుంచి వింటూ ఉంటారు. నిజంగానే ధనుర్ధాసుడు వచ్చి హేరంబతో, హేరంబ జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక్కడ నేను నగలు పెట్టాను, కానీ పండితులు వచ్చి ఆ నగలు తీసుకెళ్తూ ఉన్నారు, నేను అది చూశాను, కానీ వాళ్ళకి ఇంకా ఏం అవసరం ఉందో, అందుకే వాళ్ళు నగలు వాళ్ళకేం అవసరము, వాళ్ళకి ఎంత అవసరమైతే ఇట్లాంటి వాళ్ళకి నగలు కావాల్సి వస్తున్నాయి, వాళ్ళకి ఇంకా ఏమన్నా అవసరమేమో డబ్బులు ఇద్దామని చెప్పేసి నేను వస్తూ ఉంటే వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు అని చెప్పేసి అంటారు. అప్పుడు ధనుర్ధాసుడు అంటారు, అయ్యో ఎంత తప్పు పని చేశావు హేరంబ, వాళ్ళు నిజంగా తీసుకోవాలనుకుంటే నువ్వు రాకపోయి ఉంటే వాళ్ళు నిజంగానే అటు ఇటు ఎతికి ఏమైనా డబ్బులుంటే తీసుకునేవాళ్ళు కదా, నువ్వు రావడంలో వాళ్ళు ఇప్పుడు చాలా బాధపడతారు కూడా, అయ్యో హేరంబ చూసేసిందా మమ్మల్ని, మమ్మల్ని ఏమనుకుంటుందో అన్న భయంలో బాధలో కూడా ఉంటారు కదా, అలా ఎందుకు చేసావు నువ్వు అని ధనుర్ధాసుడు తిడతారు. ఇవన్నీ విన్న వాళ్ళు శిష్యులు ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. సరే అని ధనుర్ధాసుడు వీళ్ళందరూ కూడా శిష్యులందరూ రామానుజాచార్యుల వారి దగ్గరికి వచ్చి ఇలా చెప్తారు, తండ్రి ఇలా జరుగుతుంది ఇలా అంటే అప్పుడు వాళ్ళు అంటారు, చూశారు కదా మీరు, అతను నిమ్నజాతి అతను, అతనికి ఏమీ చెప్పకూడదు, అతన్ని చేరతీయకూడదు అన్నారు. కానీ మీరు చిన్న మీ పంచెల్లో ఇంత చిన్నది చిరిగితే కూడా మీరు తట్టుకోలేకపోయారు. కానీ వాళ్ళు వాళ్ళ నగలు డబ్బు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడైతే మనము మనకున్నది మనదేది కాదు, అంతా భగవంతుడిదే, ఆ భగవంతుడి ఒకరికొక సహాయం చేస్తున్నాము అంటే అది భగవంతుడికి చేస్తున్నట్టే అని ఎప్పుడైతే మనం అనుకుంటామో ఆ రోజే మనము పుణ్యాత్ములం, మనం ఎంతో గొప్ప విషయాలు తెలుసుకున్న వాళ్ళం అవుతాము అని రామానుజాచార్యులు వారు చెప్పారు. ఇదండి ఈ కథ. ఈ ధనుర్దాసుడు అనే భక్తుడు చాలా గొప్ప భక్తుడు. రామానుజాచార్యులు వారి శిష్యుల్లో ఈయనొక చాలా గొప్ప భక్తుడు. అదండి ధనుర్దాసుడి గురించి. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.